మర్రిపాడు మండలం నందవరం స్థానిక జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం సరస్వతీదేవి పూజా కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిహెచ్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా సరస్వతీదేవి అమ్మవారిని విశేష పుష్పాలతో అందంగా అలంకరించారు. విద్యార్థులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పెంచలయ్య, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు వారికి ఘన స్వాగతం పలుకుతూ మర్యాదపూర్వకంగా పూలమాల, శాలువలతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడుతూ, తమ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఎంతో కష్టపడి చదివి నేను ఒక గొప్ప వ్యక్తిగా నిలిచానని, పిల్లలు బాగా చదువుకుని తమ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పాఠశాలకు గొప్ప పేరు తీసుకురావాలని విద్యార్థులను ఆకాంక్షించారు. అనంతరం జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి పెంచలయ్య ఆధ్వర్యంలో ఉన్నత పాఠశాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు డాక్టర్ గోపీనాథ్, డాక్టర్ శాంతి మరియు వైద్య సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.